నమస్తే అండి, నేను రజాక్. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పేసి నిమ్మల రామానాయుడు గారు అంటే గత కొన్ని నెలలుగా అధికారంలో వచ్చిన దగ్గర నుంచి సూపర్ 6 సూపర్ 6 సూపర్ 6 అంట ట్రోల్ చేస్తూ వచ్చినారు. టైం వచ్చింది, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఇంట్లో నలుగురు ఉన్న నలుగురు పిల్లలకి 15,000 చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఒక్క రోజులోనే దాదాపు 10,000 కోట్లు అకౌంట్లలో జమ చేస్తుంది. ఇది రికార్డు. బేసిక్గా నేను పథకాలు అత్యధికంగా ఇవ్వడానికి ఇష్టపడినమాట. కానీ ఏంటంటే చాలామంది అడిగినారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారేమో విపరీతంగా పంపకాలే పంచినాడు, ఎక్కడ కూడా డెవలప్మెంట్ చూపించలేదని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తులు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పథకాలు ఇస్తూ ఇంకో పక్క డెవలప్మెంట్ చేస్తూ ఉంటే, ఓ పక్క రైల్వే జోన్ ఏర్పడతా ఉంది, వైజాగ్ మెట్రో కారిడార్ ఏర్పడతా ఉంది, ఇక విజయవాడకి ఇస్తే మెట్రో కారిడార్ ఏర్పడతా ఉంది, అమరావతి రాజధాని ప్రాంతం రెడీ అయితే ఉంది, రాయలసీమ ప్రాంతానికి వెళ్తే 40% కంపెనీలన్నీ కూడా అక్కడికి తీసుకొస్తున్నారు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఒక పక్క తీసుకెళ్తూనే మరో పక్క వచ్చేసి మీ అందరికీ తెలుసు, అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం చేసింది పెన్షన్ మీద. అప్పటి వరకు 3,000 రూపాయలు సంవత్సరానికి 500 250 చొప్పున పెంచుకుంటూ వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్క దఫాలో 1,000 రూపాయలు పెంచేసి నేనేం చేయగలను అని చెప్పేసి చూపించినారు. ఆ తర్వాత దీపం పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తున్నారు. అది రెండోది. రైతులకంటారా, రైతులు వాళ్ళ అకౌంట్లలో ఈ రోజున పంటలు నష్టపోయినా పంట బీమాలైనా సరే వెంటనే వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. మూడో, ఒకసారి రైతుల దగ్గరికి వెళ్ళి కూడా కనుక్కోండి. మూడో హామీ. ఇక నాలుగో హామీ thalliki vandanam. ఈ thalliki vandanam అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఏదో తీసుకొచ్చినారు అమ్మోడు అని చెప్పేసి ఆయన అలవాటు చేసినారు. ఈయన హామీ ఇచ్చిన లెక్క ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి హామీలు ఇవ్వరు. ప్రజలకు ఉచితాలు పంచాలంటే ఈయనకి అదే డబ్బుని సబ్సిడీ రూపంలో ఇచ్చి వాళ్ళ ఎదుగుదలకి, అంటే ఒక వ్యక్తి ఒక విజన్ ఉన్నటువంటి లీడర్ ఎలా ఉంటాడంటే ఒక మనిషికి 100 రూపాయలు ఇచ్చేసి పూట గడిపించడం కాదు, అదే 100 రూపాయలు సంపాదించుకునేటట్టు అతనికి కనుక మనం శిక్షణ ఇస్తే కనుక జీవితంలో మన వైపు చూడడు అని చెప్పేసి అనుకునేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఆయన డబ్బులు పప్పు బెల్లం రూపంలో పంచడు. ఆయన డెవలప్మెంట్ కోసం మీకు తెలుసో లేదో స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి స్టార్ట్ చేస్తున్నాడు 2014 తర్వాతే.
ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడింది ఆ కార్యక్రమం. ఆ తర్వాత అదే కేసులో ఆయనకి సంబంధించి ఏవో రకరకాలు తీసుకొచ్చి అరెస్టులు చేసి దాని మీద ముందుకు ఏం చేయలేకపోయినారు, ఒక ప్రోపగాండా నడిపినారులండి, బట్ ఏం సాధించలేకపోయినారు. కానీ ఈరోజు మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఈ రోజున అమ్మఒడి పథకాన్ని ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఆయన విజన్. ఓ పక్క డెవలప్మెంట్, మీరు వెళ్ళండి, అమరావతి వెళ్ళండి, వైజాగ్ వెళ్ళండి, రాయలసీమ ప్రాంతానికి వెళ్ళండి, బనకచర్ల ప్రాజెక్టు గురించి ఒక పక్క ప్రాజెక్టులు, పోలవరం కంప్లీట్ అవుతుంది, పోలవరం కంప్లీట్ అవుతా ఉంది. పోలవరం కంప్లీట్ అయితే కొన్ని లక్షల ఎకరాలు సస్యశ్యామలం అయిపోతే అటు గోదావరి జిల్లాలో కావచ్చు, ఇటు రాయలసీమ ప్రాంతం వరకు. బనకచర్ల ప్రాజెక్ట్ రేపొద్దున అత్యద్భుతమైన ప్రాజెక్ట్ 80,000 కోట్లతో. ఇంకో పక్క ఈ ఏది వెలుగొండ ప్రాజెక్టు. మీరు చూడండి, డెవలప్మెంట్ అంటేనే ఏంటనేది కనిపిస్తూ ఉంది. అధికారంలోకి వచ్చిన వెంటనే గత కొన్ని దశాబ్దాలుగా లేనటువంటి ప్రాంతాలకి, గిరిజన ప్రాంతాలకి కూడా రోడ్లు వేసినటువంటి చరిత్ర ఈ ప్రభుత్వం ఉంది. సో మీరు క్వశ్చన్ చేయడానికి ఏమైనా ఉందంటే సూపర్ 6 అడుగుతారు. ఆల్రెడీ సూపర్ 6లో ఇంకోటి అమలు చేస్తున్నారు ఈ రోజు నుంచి. అది చంద్రబాబు నాయుడు గారి విజన్ అంటే. అంటే బేసిక్గా రాజకీయాల గురించి మాట్లాడవచ్చు, కానీ ఈరోజు సాక్షి పేపర్లో, అంటే సాక్షికి సంబంధించి, సారీ యూట్యూబ్ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్లో, ఎక్స్లో ఒక పోస్ట్ వేసినారన్నమాట. ఏదో 13,000 ఇస్తున్నారు, 15,000 కంటే. విషయం అర్థం కావట్లేదా? ఒక పక్క స్కూల్ పిల్లలకి స్కూల్ యూనిఫామ్స్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, అదేవిధంగా బుక్స్ కూడా స్కూల్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంది, గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉంది. మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ మొత్తం కూడా కంప్లీట్గా స్ట్రక్చర్ మారింది, స్కూల్స్ డెవలప్ అవుతూ ఉన్నాయి. ఇంత చేస్తూ ఉండి డెవలప్మెంట్ కోసం ఒక 2,000 పక్కకి తీసి అది ఆ స్కూల్ డెవలప్మెంట్ కోసం పెడతా ఉంటే కూడా కాదు కాదు, ఇదే విష ప్రచారం, ఇలా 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 చేసి కాదు అంత నష్టపోయింది, అయినా కానీ మన బుద్ధి మారదా? ఎంత పిల్లలు ఉన్నా సరే, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే thalliki vandanam అమ్మలు. ఇది మామూలు రికార్డు కాదు, ఇది సెన్సేషనల్ రికార్డు. అప్పట్లో ఒకళ్ళు ఇద్దరికి, ఇంట్లో ఒకళ్ళు ఉంటే ఒకరికి, లేదంటే ఇద్దరు ఉంటే ఇద్దరికి, అంతకు మించి ఉంటే లేదు. మరి ప్రైవేట్ స్కూల్స్కి ఇచ్చినారు లేదో కూడా భారీ బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. కానీ ఈరోజు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఇస్తున్నారు అన్నమాట. సో thalliki vandanam పథకం ఒక్కరోజు, ఈ ఒక్క గురువారంలోనే ఒక్క రోజులోనే 10,000 కోట్లు విడుదల చేయడం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే చంద్రబాబు గారి సర్కార్ అయితే ముందడుగు వేస్తుందని చెప్పొచ్చు. ఈ పథకం కింద 67 లక్షల మంది విద్యార్థులకు ఏడాదికి 10,091 కోట్లు వెచ్చిస్తున్నారు. అంటే పిల్లలకి 67 లక్షల మంది పిల్లలకి, దానిలో 1346 కోట్లు పాఠశాల అభివృద్ధికి వెళ్తుంది. అదే చెప్పినా కదా, 15,000 2,000 రూపాయలు పాఠశాల అభివృద్ధికి ప్రతిదీ. దీనివల్ల ఏమవుతుందంటే ఆ స్కూల్ అనేది డెవలప్ అవుతుంది. ఏదైనా మరమ్మతులు ఉంటే, అంటే ఆ స్కూల్కి సంబంధించి టాయిలెట్స్ బాగాలేదు, ఆ స్కూల్కి సంబంధించి ఏదైనా పెచ్చులు పడుతుంది, ఆ స్కూల్కి సంబంధించి వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేదు, ఆ స్కూల్కి సంబంధించి వాటర్ ట్యాంక్స్ రిపేర్ చేయించాలి, ఆ స్కూల్కి సంబంధించి ఏమైనా గోడలు బాగాలేదు, ప్రహరీ గోడలు లాంటి. ఈ 2,000 రూపాయలు తీసుకోవడం ద్వారా ఒక పక్క స్కూల్ డెవలప్ అవుతుంది, అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా ఒక భరోసా ఇచ్చినట్టు అవుతుంది.
విజన్, విజన్, విజన్ని నమ్మాలి, విజన్ ఉన్నటువంటి లీడర్ని నమ్మాలని చెప్పేసి వీటిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మంచి చేసినప్పుడు మంచి చెప్పడం అలవాటు చేసుకోండి, చెడు చేసినప్పుడు క్వశ్చన్ చేయడం అలవాటు చేసుకోండి. అలా కాదు మంచి చెప్పినప్పుడు కూడా మంచిలోనే బూతులు ఎతుకుతామంటే ఈ రోజున ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం సామాన్యుడికి అర్థమవుతోంది, సామాన్యుడు అర్థం చేసుకోగలుగుతున్నాడు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలని. కానీ దాని మీద కూడా రాజకీయం చేసే విధంగా పోస్ట్ అది చూసిన తర్వాత నేను కొంచెం అప్సెట్ అయినా ఈరోజు. అరే ఏంటిది, ఇలా ఎలా చేస్తారు, ఎలా చేయగలుగుతారు, ఇంత ఇంత వేగ్గా ఏ విధంగా పోస్ట్ వేయగలుగుతారు? ఒక అద్భుతమైన సరే 2000 రూపాయలు మనం 15,000 చొప్పున వేసినాము, ప్రజల భవిష్యత్తు ఏం మార్చినారు? అట్లీస్ట్ స్కూల్స్ డెవలప్మెంట్ మారుతుంది, స్కూల్ రూపురేఖలు మార్చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా కానీ ఇంకా దాదాపు గత ప్రభుత్వం 42,61,965 మందికి మాత్రమే అమలు చేస్తుందన్నమాట. ఈ సంవత్సరం వచ్చేసి 24,65,199 మందికి ఎక్స్ట్రా ఇస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఏడాదికి 5,540 కోట్లు వెచ్చిస్తే మనం మాత్రం అంటే కూటమి ప్రభుత్వం మాత్రం 8,745 కోట్లు అయితే ఖర్చు చేస్తుంది. కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలో భాగంగా thalliki vandanam పథకాన్ని అమలు చేశారు, స్టార్ట్ చేసినారు. సో అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా చాలా చక్కని నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు నాకు తెలిసి నాకున్న సమాచారం ఏంటంటే అమరావతి ప్రాంతాల్లో స్కూల్స్ డెవలప్ అవుతాయి. అదేవిధంగా రాష్ట్రంలో అయితే వర్స్ట్ కండిషన్లో ఉండే స్కూల్స్ వాటన్నిటి కూడా బాగు చేస్తున్నారు. అది పరిస్థితి. నలుగురు పిల్లలు ఉన్న పథకం, నలుగురు పిల్లలు ఉన్నా సరే ఈ పథకం వర్తింపజేయాలని చెప్పి సీఎం గారు తెలియజేయడం జరిగిందన్నమాట. నలుగురు పిల్లలున్న తల్లులు 20,053 మంది ఉన్నారు. వారి పిల్లలు వచ్చేసి 80,212 మంది ఈ పథకం అందిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. నలుగురు పిల్లలు చొప్పున 20,053 మంది ఉన్నారంట. ఈ పథకం తాను చెబుతున్న దాని ప్రకారం జనాభా నిర్వహణ అంటే పాపులేషన్ మేనేజ్మెంట్ దిశగా కీలకమైన ముందుకు అడుగు వేస్తారు. జపాన్లో జనాభా తగ్గిపోవడం వల్ల 90 లక్షల ఇళ్లు ఖాళీగా ఉన్నాయి. భారత్లో మరణాల సంఖ్యకు తగ్గట్టుగా జనాలు లేరు. సంతాన సాఫల్య రేటు 2.1% ఉంటే జనాభా సమతుల్యత. సో ఆయన ఈ లెక్కలన్నీ కూడా చెప్తూ ఉంటారు. సో ఇది పరిస్థితి. మొత్తానికైతే ఆంధ్ర రాష్ట్రానికి తను ఇచ్చినటువంటి హామీల్ని ఒక విజనరీ లీడర్ ఏ విధంగా నిర్వర్తించగలడు, ఓ పక్క డెవలప్మెంట్స్, ఇంకో పక్క సంక్షేమం, రెండింటిని ఏకకాలంలో ఒకే తాటి మీద ఎలా తీసుకెళ్ళగలరు అనేది చంద్రబాబు నాయుడు గారు చూసి చూపించినారు.